హాయ్ అండి, ఈరోజు AV Durgamma vantalu special సేమియా కేసరి. సేమియా కేసరికి కావాల్సినవి చక్కెర, రెండు కిలోల సేమియాలకి కేజీన్నర చక్కెర, ఇలాచి పౌడర్. చక్కెరలు వేసుకొని మిక్సీ పౌడర్ చేసుకుందాం. సేమియా కేసరికి కొంచెం నెయ్యి వేసుకొని సేమియా ఫ్రై చేసుకోవాలి. చూడండి, సేమియాలు దోరగా వేయించుకున్నాం. నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి నెయ్యి వేసుకొని. దోరగా వేగిన తర్వాత గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో సేమియా, బ్రౌన్ కలర్ ఎంత చక్కగా బంగారు కలర్ వచ్చింది. ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇది రెండు కిలోలు సేమియా. రెండు కిలోలకి ఈ గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ వేసుకోవాలి. మెజర్మెంట్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. గిన్నె చూడండి, గిన్నె వేడవుతుంది. ఆయిల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కూడా వేస్తాం కానీ పైన ఇలా వేసుకో. టేస్ట్కి సరిపడా సాల్ట్, స్వీట్లోనైనా సాల్ట్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలాగే వేసుకోండి మీరు కూడా. చూడండి ఎలా బాయిల్ అవుతుంది. సేమ్ ఎసరు బాయిల్ అవుతుంది. సేమియా వేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు మనం చక్కెర వేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది. ఉడికింది మొత్తం కంప్లీట్గా ఉడికిన తర్వాతే మనం చక్కెర వేసుకోవాలి, లేకుంటే ఉడకకుండా గట్టిగా ఉంటుంది సేమియా. అది చూసుకోండి మీరు ఒకసారి. రంగు రావాలని ఫుడ్ కలర్, ఆరెంజ్ కలర్ చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. నెయ్యి వేసుకుందాం. మంచి వాసన వస్తుంది, గుమగుమలాడిపోతుంది. ఈరోజు మా ఇంట్లో ప్రేయరు, ప్రేయర్ కోసమే స్వీట్ తయారు చేస్తున్నాం. పౌడర్ ఫైనల్గా మంచి స్మెల్ వస్తుంది, సువాసన. తింటంటే తినాలనిపించే స్వీట్ సరే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.